ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రైతు భరోసా డబ్బుల పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త అందజేసింది. రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లోకి జమ చేయనున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో ఒకేసారి పన్నెండు వేల రూపాయలు జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక జూన్ మూడవ వారం నాటికి ఈ సాయం అయితే అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు చేపడుతుంది. దాదాపు డెబ్బై లక్షల పైగా రైతులు లబ్ధి చేకూరుంది. అయితే దీనికి పదిహేను వేల కోట్ల పైగా నిధులు అవసరమవుతుండటంతో ప్రభుత్వానికి సవాలుగా మారింది. ఇటీవల పంట నష్ట పరిహారానికి జరిగినప్పుడు రైతులకు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున సాయం అందించింది. ఇప్పుడు మరో విధానాన్ని అమలు చేయడంతో తెలంగాణ ప్రభుత్వంలోని ఆ రైతులు సంతోషంగా ఉన్నారు. మరోవైపు విత్తనాలు పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వరి, కంది, పెసర, మినుము, జొన్న విత్తనాలు కిట్లను నిన్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందిస్తున్నామని మంత్రి పొంగుల్ తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. నిన్న కొంతమంది కిట్లు అందించగా మరికొంతమందికి పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. తెలంగాణ రైతులకు శుభవార్త, జూన్ పదిహేను తర్వాత రైతు భరోసా.